హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు ఈవినింగ్ టైంలో షూట్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను కర్రీ చేస్తున్నాను, ChikkudukayaCurry. ఎంత ఫ్రెష్ అంటే చాలా తాజాగా ఉన్నాయండి. ఈరోజు మండే కదా, మార్కెట్లో తీసుకొచ్చాను. తెచ్చి వెంటనే కర్రీ చేస్తున్నాను అనమాట. బాగున్నాయి చిక్కుడుకాయలు అయితే, చాలా చాలా బాగున్నాయండి. చాలా మంచిగా ఉన్నాయి, నాకు మంచిగా అనిపించింది చూస్తేనేవి. మల్లెపూల్లాగా కనిపిస్తున్నాయి కదా ఆ గింజలు. అందులో గింజల కొరకే నేను ఈ కూరగాయలు అయితే తీసుకుంటాను. కూర కూడా చాలా బాగుంటుంది, మంచిగా ఎక్కువ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే. ఇందులో పచ్చిమిర్చి వేసుకొని చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మంచిగా ఉన్నాయి కదండి. కూర కూడా చాలా చాలా బాగుంటుంది. ఇట్లాంటి ఫ్రెష్ కూరగాయలు తీసుకొని తింటే హెల్త్ కూడా చాలా మంచిది. ఎండిపోయిన కూరగాయలు తీసుకొచ్చి కూర ఎంత మంచిగా చేసినా అస్సలే బాగుండదండి. ఎండిపోయిన కూరగాయలు అంటే ఒక రెండు వారాలు మూడు వారాలు అమ్ముడు పోకుంటే అట్లనే పెట్టి అమ్ముతూ ఉంటారు మార్కెట్లో. అవి అంతగా బాగుండదండి అసలు కూర. మరి దొండకాయలు అంటే చిర్రాకు అసలు. ఓకే, ఇక్కడ చూడండి, నేనైతే పసుపు అల్లం పేస్ట్ వేస్తున్నాను మంచిగా. దీనిపైన కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాం. మంచిగా మా ఫ్రై చేసేసుకుందామండి ఆయిల్లో. మంచిగా మగ్గిన తర్వాత రిమైనింగ్ ఏం వేయాలనేది నేను ఏం వేసాను అనేది చూపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కొంచెం కారం ఎక్కువ వేసి వండుకుంటే కొంచెం కూర అయినా సరే ముగ్గురు నలుగురు తినేయచ్చు, అంత మంచిగా ఉంటుంది కూర. నెక్స్ట్ వచ్చేసి కొంచెం వేసుకున్నా సరే ఇంకా హ్యాపీగా అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. ఇది రైస్లోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి. ఓకే, లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇందులో గింజలు సపరేట్గా తీసి అమ్ముతారండి మార్కెట్లో. కాకపోతే కూరగాయలకు ఇప్పుడు చిక్కుడుకాయలకి డబల్ రేట్ ఉంటుంది ఆ గింజలు. ఎందుకులే ఇంకా ఇట్లా అయితే రెండు విధాలుగా మనకు బాగుంటుంది అని చెప్పేసి నేను ఇట్లా తీసుకొస్తాను ఎప్పుడు తీసుకొచ్చినా. ఓకే, చూసారు కదా, టమాటోస్ వేస్తున్నాను. ఇందులో ఒకటి పెద్ద టమాటో కట్ చేశాను అనమాట. టమాటో వేసుకుంటే బాగుంటుంది, ఉట్టి కర్రీ చేసుకున్నా బాగుంటుందండి మంచిగా ఫ్రై లాగా. కాకపోతే కొంచెమే అవుతుంది కూర. టమాటో వేసుకుంటే ఇంకా మేము త్రీ మెంబర్స్ కదా, ముగ్గురం తినేయొచ్చు అని టమాటోస్ అయితే వేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవైతే మాకు ఇండ్లల్లో చెట్లు పెట్టుకునే వాళ్ళం, అంటే మాకు ఇండ్లలోనే కాసేది. కానీ ఇప్పుడు అన్నీ మా విలేజ్లో కోతులు, ఇంటి దగ్గర అంతా ఆ సరౌండింగ్ అంతా కోతులది అయిపోయింది ఇక ప్రపంచం. అందుకే సొరకాయలు, బీరకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు ఇవన్నీ పెట్టేది విత్తనాలు. ఇప్పుడైతే ఇక అన్నీ మానేసామన్నమాట. కోతులు ఉంచో కూడా పెట్టేసినాం. అలాంటివి వండుకుంటే బాగుండేది ఇండ్లల్లో కాసినాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేసేవాళ్ళు కూడా వేస్తూనే ఉన్నారు ఊళ్ళల్లో. ఈ మిరపకాయలు మా అమ్మ మొన్న మా అబ్బాయిది పుట్టినరోజు రోజు వచ్చింది కదా, పచ్చిమిర్చి తీసుకొచ్చింది అనమాట. ఈ పచ్చిమిర్చి కాస్త పండుమిర్చి అయిపోయింది. నేను ఇవి రేపైతే ఎండలో ఎండబెట్టాలండి. ఎండలో మంచిగా ఎండబెడితే ఇప్పుడు వచ్చే ఎండకి టూ డేస్ కరెక్ట్గా ఉంచితే చాలు, మంచిగా ఎండిపోయి ఎండుమిర్చి అయిపోతుంది, తాలింపులకు యూజ్ అవుతుంది మంచిగా. ఓకే, ఇక్కడ చూసారా, చిక్కుడుకాయ కేజీ తీసుకున్నా, టమాటో కిలోన్నర తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇది తెల్ల వంకాయలండి, బాగుంటాయి ఇవి అయితే. చిన్నప్పుడు మేము బాగుండేది అన్నట్టు. ఇది ఇందులో పచ్చిమిర్చి వేసుకొని వండుకుంటే బాగుంటుందండి. మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, చాలా గ్యాప్ తర్వాత తీసుకొచ్చాను. క్యాబేజ్ తీసుకున్నాను. ఇంట్లో ఎక్కువ తక్కువ ఉండాలండి కూరగాయలు అనేది, లేదంటే ఇప్పుడేం వండాలి ఇప్పుడేం వండాలని వెతకడమే సరిపోతుంది. అట్లా కాకుండా ఏదైనా సరే ఉండాలి ఫ్రిడ్జ్లో కూరగాయలు. ఓకే, చూసారు కదా, ఈరోజు తీసుకొచ్చిన కూరగాయలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి మంచిగా, నాకైతే నచ్చినాయి, సాటిస్ఫై అనిపించింది. ఓకే, ఇక్కడైతే ఇక నేను ఆ పని పని చేసుకుంటూ కూర అయితే చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికింది. దీంట్లో కారం వేసేసుకుందాము. నాకు మళ్ళీ మండే వరకు రావాలి అండి ఆ కూరగాయలు. మధ్యలో ఒకసారి చట్నీ చేస్తే ఒకసారి పప్పు చేస్తాను. చికెన్ అంటే ఇక చెయ్యము అనమాట. ఇంతకుముందు చేసేది కానీ ఇక బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పేసి చేయట్లేము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కారం అయితే వేసేసాను. ఇది మంచిగా కొంచెం గింజలు కొంచెం గట్టిగా ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి కొంచెం అయితే వాటర్ వేస్తాను. వాటర్ వేసుకొని మంచిగా ఉడికిస్తాను. ఉడికించుకున్న తర్వాత హ్యాపీగా తినేస్తాం అన్నం పెట్టేసుకొని. ఇందులో అన్నం ఉడికింది ఆల్మోస్ట్ ఆల్, చూడండి అక్కడ పక్కన. దీంట్లో ఇంతకుముందు ముక్కలలో కొంచెం వేసాను కదా, సరిపోయిద్దో లేదో అని చెప్పేసి ఇంకా కొంచెం అయితే వేసాను అన్నట్టు సాల్టు. ఇప్పుడు చూపించాను కదా వాటర్, ఆ వాటర్ వరకే పోసాను. ఇంకా ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేద్దామండి. కూర అయిపోయినట్లే. చూడండి మంచిగా అయింది. స్టవ్ ఆఫ్ చేశాను కాబట్టి చూపిస్తున్నాను. ఇదైతే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. త్రీ మెంబర్స్ తినొచ్చు. కర్రీ గింజలు చూడండి ఎంత బాగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, భోజనం అయితే పెట్టేస్తున్నాను. టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఇంకా మార్కెట్కి పోయినాము, వచ్చినాము. వచ్చేసరికి చాలా లేట్ అయింది అనమాట. ముగ్గురం వెళ్ళినాము. నేను ఒక్కదాన్ని వెళ్తే ఫాస్ట్ ఫాస్ట్గా కొనుక్కొని వచ్చేసాను. ఇంకా త్రీ మెంబర్స్ వెళ్ళినాం కాబట్టి, మేము ముగ్గురం వెళ్ళినాం కాబట్టి ఇంకా అందరం ఇక్కడే ఉన్నాంలే అని చెప్పేసి తిరుగుతూ ఉంటాం. ఈ చివరి నుంచి ఆ చివరికి, ఆ చివరి నుంచి ఈ చివరికి, ఏది కనిపిస్తే అది కొనుక్కుంటూ సంచులు వేసుకుంటూ తిరుగుతూ ఉంటాము. ఫ్రూట్స్ అయితే ఇక చాలా తీసుకుంటాం మేమైతే.
ఓకే, ఇక్కడైతే ఇక భోజనం అయితే పెట్టిస్తున్నాను. ఇంకా పెరుగు ఉండాలండి రెగ్యులర్గా అసలు ఇంట్లో. మామూలుగా ఎండాకాలం కదా, లాస్ట్లో కొంచెం పెరుగు ఉండాలి. ఎప్పటి నుంచి తెచ్చుకోవాలండి రెగ్యులర్గా. మేము కంటే డిలైట్ పాలు ఆపేసినాము. మంచిగా ఎప్పుడైనా డౌన్లోడ్ చేసుకున్నాం, యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ పెడదామంటే మళ్ళీ కుదరట్లేదు, చేసుకోవాలి ఇవాళ రేపట్లో. ఓకే ఫ్రెండ్స్, ఇచ్చేసారు కదా. నేను అన్నం పెడితే మళ్ళీ మళ్ళీ అడగకుండా ఒకసారి పెట్టిచ్చేస్తాను. ఓకే, మేము కూడా భోజనాలు చేసేసాము. టైం వచ్చేసి నైన్ అవుతుంది నైట్. చూడండి ఫ్రూట్స్ నేను ఏం తీసుకొచ్చాను. ఈ సపోటా పండ్లు ఉన్నాయి చూడండి అండి, చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, మస్తు పండ్లు అండి ఇవి, మంచిగా పండినాయి. అంటే ఇంకా గ్రేప్స్ వాళ్ళకి కడిగి ఇచ్చేసాను, తింటున్నారు ఆల్మోస్ట్. ఇక తినడం కూడా అయిపోయింది వాళ్ళది, ఎప్పుడో కడిగిచ్చేసాను. ఉన్నాయి చూపిస్తున్నాను. బీట్రూట్ క్యారెట్ కూడా జ్యూస్ చేసుకుందామని తీసుకొచ్చాను. ఇదండి ఇవాళ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను.